హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Good afternoon. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం వెళ్తున్నాం. మొత్తం మా బ్యాచ్.
పండుకో డాడీ.
మ్యాటర్ ఏంటంటే అందరికీ కూడా కండ వేశాను నేను. నా కండ ఉంది, పీకేసాను సీట్లలో. బ్రహ్మాండంగా సీట్లు మొత్తం దొరికినాయి.
వెంబడి పడుకున్నా లేపిండు బాబాయ్.
మనం అట్లా ఉంటుంది మరి మన Gunti Nagaraju అంటే. ఇగో చూడండి, నా బిడ్డ, మా ఆమె చికాకు పడుతుంది ఎప్పటి నుంచో.
ఇక్కడ లేపిండు, అక్కడ మా వాళ్ళ ఫోన్ చేసి చెప్పిండు సీట్లు ఉన్నాయా అని.
ఇది మా వదిన, నా కొడుకు.
మారితే మాత్రం మామూలుగా ఉండదని చెప్పు.
ఎదురా
మారితే మాత్రం మామూలుగా ఉండదని చెప్పాను.
మంది వార్త మానవలే. ఇగో రోహన్ హాయ్ చెప్పు.
త్వరలో నీకు మళ్ళా
పైకి ఎక్కినాడు. పనుకో పనుకో. కృష్ణా ఎక్స్ప్రెస్ అండి, కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కాము. ఆరు రకాల భోజనాలు ఉన్నాయి. పూరీలు, చపాతీలు, అన్నం, పప్పు, సాంబారు, మజ్జిగ.
వాడు పాప తినట్లే పాపం. పోరా సిగరెట్
మజ్జిగ లేవు అలా, మజ్జిగ లేవు అలా.
నాన్న, ఆకలి అయిద్ది నాన్న, కొందాం పెరుగు.
బాయ్ ఇగో వీళ్ళు వస్తారుగా, ఏమంటారా వీళ్ళు అమ్ముతుర్రా, ఇది అమ్ముతుర్రా, ఇవి ఇది అమ్ముతురు. వీళ్ళు పది రూపాయల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు అమ్ముతురు.
పెరుగు ప్యాకెట్
అవి కావు వాటిని అంటారా, లస్సీ అవి అమ్ముతురు. అవి కొందాం, అవి కొని అన్నంలో పోసుకుని తినొచ్చు, బ్రహ్మాండంగా ఉంటాయి. కృష్ణా ఎక్స్ప్రెస్ ఎక్కాము.
బయట బాగుంటాయి పెరుగు. పోరా పో,
అందరికీ కూడా సీట్లు దొరికాయి. అందరికీ ఒక్కటా కాడ దొరకడం కూడా అదృష్టమే తెలుసా.
చెగట్టుకోపో. వాడు తినలే ఏమి
జెండలే, రిజర్వేషన్ కాదు, జెండలే జెండలే సీట్లు దొరికాయి.
రాలేదు ఇంకా ఛాన్స్ వచ్చినాక.
ట్రైన్ మాత్రం ఫుల్ ఉంది,
విజయవాడ వస్తే అన్నయ్య పిలిపిస్తే ట్రైన్ తిందాం.
Full tight position ఈ ట్రైను.
తిరుగుతుందా డాడీ? Very good.
Rohan పనుకో, నువ్వు పనుకో, నువ్వు ముందు పనుకో, పనుకోమన్నా. వాడు పనుకోడు, పాలు లేదు, పై ఎక్కుతాడు ఊకే.
పాలన దగ్గరే ఉంది.
పనుకో.
ఎటువాడ ప్రక్క
ఇక్కడ ఇంకో మైనస్, ఒక మైనస్ ఉందండి రైల్లో.
పక్కనే ఉంది పులిహోర.
One two three four water లేవు, వాటర్ సౌకర్యం లేదు.
విజయవాడ
మరి ఏందో ఏందో అర్థం కావట్లేదు. అలా పులిహార తీరా తిన్నాం, నవ్వుదాం.
విజయవాడ విజయవాడ
విజయవాడ వచ్చాక ఎంత ఉంది విజయవాడ ఇంకా పులిహార మళ్ళీ ఉంది.
నువ్వు తిన్నావు కాబట్టి అన్నం
అరే దేవుడు నోరిచ్చింది మాట్లాడటానికి, గొంతు ఇచ్చింది తినడానికి. వయసులో ఉన్నప్పుడు తినాలబ్బా, వయసు పోయినాక తింటే ఏమవుతుందబ్బా, అరగద పాలు లేదు. అరే ఇప్పుడు నువ్వు తిన్నప్పుడు, వయసులో ఉన్నప్పుడు తినాలా?
అమ్మ మామ చెప్పు.
ఎవడరా నువ్వు, మేము చెప్పంటావు, నీ ఎవరు నువ్వు అంటావు, ఏం మాట్లాడుతున్నారా? నైట్ తిరుపతి పోయేసరికి పదిన్నర పదిన్నర అయింది.
తినేటప్పుడు తర్వాత తినాలనుకుంటే తింటావు.
పదిన్నర కాగానే దిగి ఎమ్మటే విత్తిన క్షణంలో విష్ణు నివాసం పోతాం. విష్ణు నివాసం పోయి అక్కడ టికెట్లు టోకెన్స్ తీసుకొని ఆ టోకెన్స్ టైం ప్రకారం పై ఎక్కుతాం.
వాడి పని వాడు చేస్తాడు,
టైం ఎక్కువ ఇచ్చిందనుకో ఈ లోపల కింద అయినా చూస్తాం.
వాడి పని వాడు చేస్తాడు, మన పని ఏం చేస్తాం?
అది మా ప్లాను.
పని చేసి పూలు చేసుకోవాలి, అదే పని.
ఆకాశగంగా అయిపోవా?
ఆకాశగంగ పైన పైన అది ఆకాశగంగ, మేము పైన కాదు, అవి ఆల్రెడీ చూసాం.
అదే పైకి పాప నివాసనం ఆకాశగంగా,
ఆకాశగంగ, పాపనివాసిని, శ్రీవారి పాదాలు అవన్నీ పైన ఉంటాయి.
పాప నివాసం కింద,
పాపనివాసిని కింద, ఆకాశగంగ పైన,
శ్రీవారి పాదాలు పైన,
ఆకాశగంగ పైన.
శ్రీవారి పాదాలు పైన.
జూ పార్క్ పోవా?
ఇంకా ద్వారం ఉంటుంది, శిలాతోరణం.
కపాల తీర్థం కూడా పైనే,
జూ పార్క్ పోవాలా? జూ పార్క్ పోవాలా?
జూ పార్క్ పోయినాం మేము, ఆల్రెడీ పోయినాం. ఆయన పోయినాం.
శిలాదోరణం, కపిల తీర్థం.
జూ పార్కులో ఏం లేదన్న. ఒకప్పుడు మా మధ్యలో పోయినాం, పోతే ఎక్కడో పులి, ఎక్కడో సింహం, అవన్నీ ముసలి అయిపోయినాయి. పాము అవన్నీ ముసలి మార్చారా?
మార్చారు మళ్ళీ,
అవును, మొన్న మార్చారా, కొత్త పెట్టారా?
మొన్న మార్చారు.
ఏది చంద్రబాబు ప్రభుత్వాలు వచ్చినాక.
అప్పుడెప్పుడు పోయినాం కదా వాడిని తీసుకుని జూ పార్క్కి, వాడు గుర్తులేదు అనుకుంటా.
అవును, వాడు గుర్తులేదు, వాడు మర్చిపోయినాడు. పోదాంలే ఈసారి హైదరాబాద్లో కదా, హైదరాబాద్లో వాటర్ వాటర్ ఉంటాయంట, భూ భూమి జారిపోయి నీళ్ళలోంచి గేమ్స్ అవి వాటిని ఏమంటారా, వాటరు పైకి ఎక్కి జారుతారు నీళ్ళలో.
బషీర్ అనే వాళ్ళని మనం పోయినాం. వాటర్ ఫాల్స్, వాటర్
ఫాల్స్ అంటే వేరు, అది వాటర్ గేమ్స్ అంటారులే, కొట్టు వస్తాయి హైదరాబాద్లో. వాటికి పోవాలి ఫ్రెండ్స్ త్వరలో. ఓకే నా ఫ్రెండ్స్, రైలు పొయ్యి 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 కృష్ణ అన్ని స్టేషన్లు ఆగుతుంది నా సాయవిధంగా. ఏం చేస్తాం, చేసేది ఏం లేదు, కూకోటమే. Enjoy life is beautiful dude. మీరు కూడా అప్పుడప్పుడు ప్రయాణం చేయండి, ప్రయాణాన్ని అనుభవించండి, ఆస్వాదించండి, ఆనందం చేయండి. ఇట్లా కూకుంటే బోరు కొట్టుద్ది. <laughs> ఓకేనా, బాయ్.